ఏపీలో ఎలక్షన్ టైం దగ్గర పడటంతో పవన్ కళ్యాణ్ అభ్యర్థుల ఎంపికపై తీవ్రంగా కసరత్తు చేస్తున్నారు. తమకు బలమైన పట్టున్న గోదావరి జిల్లాల నేతలతో వరుస సమీక్షలు నిర్వహిస్తున్నారు. పొత్తులో భాగంగా ఎవరెవరికి టికెట్స్ ఇవ్వాలనే విషయంపై నేతలతో మంతనాలు జరుపుతున్నారు. ఎన్నికల రణరంగంలో తనదైన శైలిలో ఈసారి దూసుకుపోవాలని డిసైడ్ అయ్యారు పవన్. అందుకే ఎంతో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. అధికార పార్టీ వేసే ఎత్తుకు పై ఎత్తు వేస్తూ చిత్తు చేయాలన్న లక్ష్యంతో అధికారం దిశగా అడుగులు వేస్తున్నారు జనసేన అధినేత. అందులో భాగంగా తమ పార్టీ కనీసం తక్కువలో తక్కువగా 30 అసెంబ్లీ సీట్లు, 3 పార్లమెంటు స్థానాల్లో అయినా పోటీ చేయాలని భావిస్తున్నారాయన. ఇప్పటికే 2 అసెంబ్లీ, 1 పార్లమెంట్ స్థానానికి అభ్యర్థులను అనౌన్స్ చేశారు. Rajanagaram, Razole అసెంబ్లీ స్థానాలతో పాటు మచిలీపట్నం ఎంపీ సీటును ఖరారు చేశారు. ఇక మిగిలిన వాటిపై ఫోకస్ పెట్టారు. ఉభయ గోదావరి జిల్లాల్లో పర్యటించాలని ప్రయత్నించిన హెలికాప్టర్ ల్యాండింగ్ అధికార పార్టీ పర్మిషన్ ఇవ్వకపోవడంతో దాన్ని విరమించుకున్నారు. వెంటనే మరో ఆప్షన్ను సెలెక్ట్ చేసుకుని తన వ్యూహాన్ని మంగళగిరికి మార్చుకున్నారు. ప్రస్తుతానికి జిల్లాల పర్యటనను వాయిదా వేసుకున్నారు. ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన నాయకులను మంగళగిరికి రప్పించుకొని అక్కడే సమీక్ష చేస్తున్నారు. అభ్యర్థులను కూడా ఇక్కడే ఖరారు చేయాలని నిర్ణయించుకున్నారు. భీమవరం, అమలాపురం, కాకినాడ, rajahmundry లకు చెందిన నాయకులు జనసేన ఆఫీస్కు చేరుకున్నారు. 3 రోజుల పాటు మంగళగిరిలోని కేంద్ర కార్యాలయంలోనే సమావేశాలు నిర్వహిస్తారు. అనంతరం పవన్ రూట్ మ్యాప్ ఖరారు చేయనున్నారు. అలాగే అభ్యర్థుల ఎంపికపై కూడా ఒక నిర్ణయానికి రానున్నట్లు తెలుస్తుంది. మరోవైపు janasena party Rajahmundry రూరల్ టికెట్పై ఆశలు పెట్టుకుంది. ఇక్కడ నుంచి Kandula Durgesh బరిలోకి దించాలని భావించింది. అయితే tdp మొదట్లో ఈ టికెట్ ఇచ్చేందుకు మొగ్గు చూపిన సిట్టింగ్ ఎమ్మెల్యే సీనియర్ నాయకుడు గోరంట్ల butchaiah chowdary ఇదే లాస్ట్ ఛాన్స్ అని తేల్చి చెప్పడంతో ఈ సీటు విషయంలో tdp ఆయనకే కేటాయించాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. దీంతో ఇప్పుడు Kandula Durgesh వేరే నియోజకవర్గంపై దృష్టి సారిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. Kandula Durgesh rajanagaram పంపించే అవకాశం ఉందని సమాచారం. ఇటీవల పవన్ ప్రకటించిన స్థానం rajanagaram. ఇక్కడ బత్తుల రామకృష్ణ కూడా స్ట్రాంగ్ క్యాండిడేట్. ఈ నేపథ్యంలో Kandula Durgesh అక్కడికి పంపిస్తే పరిస్థితి ఏంటి అన్నది ప్రశ్నగా మారింది. Rajanagaramతో పాటు ఇంకా 2-3 నియోజకవర్గాలను ఆయన కోసం చూస్తున్నట్లు తెలుస్తుంది. ఇకపోతే పవన్ త్వరలోనే పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలో అడుగు పెట్టేందుకు రూట్ మ్యాప్ను రెడీ చేసుకున్నారు జనసేన ముఖ్య నేతలు.